నల్గొండ పట్టణంలో ప్రముఖ కాటన్ వస్త్ర తయారీదారులు రామ్రాజ్ కాటన్ దుస్తుల దుకాణాన్ని ప్రారంభించిన బుర్రి శ్రీనివాస్ రెడ్డి. నల్గొండ పట్టణంలో కాటన్ బట్టలను అందించిన గొప్ప చరిత్ర రామ్రాజ్ కంపెనీదే అని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్డులో ప్రముఖ కాటన్ వస్త్ర తయారీదారులు రామ్రాజ్ కాటన్ దుస్తుల దుకాణాన్ని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలోని అన్ని దేశాలకు కాటన్ బట్టలను పరిచయం చేసిన భారతదేశ గొప్పతనమని, దేశ సాంప్రదాయ వస్త్రాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో జిల్లా కేంద్రంలో రామ్రాజ్ యాజమాన్యం దుస్తుల దుకాణాన్ని ప్రారంభించడం అభినందనీయమన్నారు. గత 40 సంవత్సరాల నుండి రామ్రాజ్ కాటన్ చైర్మన్ KR Nagarajan ఆధ్వర్యంలో రామ్రాజ్ కాటన్ పంచలు, shirts, kids wear, all varieties, మహిళల కోసం కూడా అన్ని రకాల చీరలు అందుబాటులో ఉన్నాయని పట్టణ ప్రజలు సద్వినియోగపరుచుకోవాలని తెలిపారు. తెలుగు సాంస్కృతిక సాంప్రదాయాలను ప్రపంచ దేశాలకు పరిచయం చేసిన ఘనత రామ్రాజ్ కాటన్ వారికే దక్కిందని సంస్థ ప్రతినిధులు వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు Gummala Mohan Reddy, municipal vice chairman Abbagoni Ramesh Goud తదితరులు పాల్గొన్నారు.
నల్గొండలో ఈరోజు రామరాజ్ కాటన్ వారి ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఇక్కడ పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే ఈ రామరాజ్ కాటన్ సుమారు సౌత్ ఇండియా మొత్తంలో ఫేమస్ రామరాజ్ కాటన్. అది నల్గొండలో పెట్టి ఇక్కడ వ్యాపారం బాగా జరగాలని కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఇప్పుడు భారతదేశంలో పేరెన్నికగన్న రామరాజ్ కాటన్ వారు నల్గొండలో ఈ షోరూమ్ ఓపెన్ చేసినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత.
షాప్ ఓపెనింగ్ మన ప్రీతం నాయక్ కోమటిరెడ్డి గారు రావాల్సి ఉండే, తుక్కుగూడలో మీటింగ్ ఉండడం వల్ల బిజీ షెడ్యూల్ రాలేకపోయాడు. కానీ మా మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు అబ్బగారి రమేష్ గారిని, విశ్వనాథ్ గారు పోయి ఓపెన్ చేయమని చెప్పడం జరిగింది. వారి కోరిక మేరకు, వారి ఆశయ మేరకు మీ షాప్ మంచిగా జరగాలని, ఈ షాప్ కూడా అన్ని బ్రాంచ్ లాగా ఇది కూడా ముందు సాగాలని, దానికి మా ప్రీతం నాయకు కోమటిరెడ్డి గారి సహకారంతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారి, అబ్బు రమేష్ గారి, మా టీం అందరి సహకారం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అది రామరాజ్ మాత్రమే. ఉగాది, రామరాజ్ పండుగలు, సాంప్రదాయాలు, సంబరాలను మన రామరాజ్ కాటన్.
పిలిచిన కోటి అంజవరకు.
అరే లాభం అయితే రారా నాయన.
బట్టలు వస్తాయి రాను.
ఉంది దాని వర్త్ మీ.
ఇవాళ రామ్రాజ్ కాటన్ షోరూమ్ మన నల్గొండలో అత్యధిక ప్రారంభమైంది. చాలామంది మన ప్రముఖులు వచ్చినారు. వారిలో మనకేంటంటే మన శ్రీనివాస్ రెడ్డి గారు, మన చైర్పర్సన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, వారి చేతుల మీదుగా ఇది ప్రారంభమైనది. అలాగే మనకి అబుగోని రమేష్ గౌడ్ గారు, వారు వైస్ చైర్మన్ గారు, వారు కూడా వచ్చినారు. అలాగే మోహన్ రెడ్డి గారు, జిఎంఆర్ గారు, వారు కూడా వచ్చినారు. వారంతా కూడా ఇవాళ మా యొక్క రామ్రాజ్ కాటన్ షోరూమ్ని ప్రారంభించి మమ్మల్ని, మా యొక్క సిబ్బందిని ఆశీర్వదించారు. మా కేఆర్ నాగరాజన్ గారు ఈ సంస్థ స్థాపించి 42 సంవత్సరాలైంది. ఈ 42 సంవత్సరాలలో మాకు ఎంతోమందికి ఉపాధి కల్పించడం జరిగింది. కొన్ని వేల మంది కుటుంబాలు ఈ యొక్క రామ్రాజ్ కంపెనీలో చాలామంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆయన ఈ యొక్క ఉపాధిని కల్పించి ఆయన వంతుగా చాలా కృషి చేస్తున్నారు. ఈ యొక్క భారతీయ సంస్కృతిని, భారతీయ సాంప్రదాయాన్ని రామ్రాజ్ కాటన్ను ఎప్పుడూ కూడా పెంపొందించేలాగా, ఎలుగెత్తి చాటేలాగా ఇప్పుడు రామ్రాజ్ కాటన్ ఎప్పుడూ కూడా మున్ముందు ఉంటుంది. మనకి రామ్రాజ్ కాటన్ ఈ నల్గొండ షోరూంలో ప్రత్యేకత ఏంటంటే, మనకి చిన్నపిల్లలకి పట్టు వస్త్రాలు లిటిల్ స్టార్ అనే సెగ్మెంట్లో చిన్నపిల్లలకి సంబంధించి షర్ట్లు, పంచెలు, ప్యాంట్లు ఇటువంటివన్నీ ఉన్నాయి. అలాగే లేడీస్కి సంబంధించి రమ్యం అనే సెగ్మెంట్లో ప్యూర్ పట్టు శారీసు, కాటన్ శారీసు, పవాయి కాటన్ శారీస్, తస్సర్ శారీస్ అనే ఎన్నో అనేకమైన వస్త్రాలు ఆడవారికి ఈ యొక్క రామ్రాజ్ కాటన్ నల్గొండ షోరూంలో ప్రత్యేకమైన ఆకర్షణ.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.